తంబనైల్ చూసిన తర్వాత మీకు ఏదైనా కొంచెం బాధగా ఉండొచ్చు, భయంగా ఉండొచ్చు, నిజమా కాదా అని కూడా మీకు అనిపించవచ్చు. వాస్తవమే. ఏంటంటే బీజేపీ సిద్ధాంతం ప్రకారం బీజేపీలో పనిచేస్తున్నటువంటి రాజకీయ నాయకులకి డెబ్బై ఐదు సంవత్సరాల గనక నిండితే వారు క్రియాశీలక రాజకీయాల నుంచి తప్పుకొని వారి అనుభవాలు మిగతా రాజకీయ నాయకులకి పంచడమే తప్ప వాళ్ళు ఇంకెందుకు క్రియాశీలకంగా అయితే పనిచేయడానికి లేదు. ఇది బీజేపీ ఆర్ఎస్ఎస్ యొక్క సిద్ధాంతం. దీన్ని ఎవరూ కూడా మార్చలేనటువంటిది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఎల్కే అద్వానీ గారికి సీట్ ఇవ్వలేదు, మురళీ మనోహర్ జోషి గారికి సీట్ ఇవ్వలేదు, అలాగే ఉమాభారతి గారికి సీట్ ఇవ్వలేదు. ఎందుకంటే డెబ్బై ఐదు సంవత్సరాలు దాటాయనే కారణంతో వాళ్ళకి సీట్ ఇవ్వకుండా ఆ రోజు ఆపారు. అది సిద్ధాంతం. కొంతమంది దీన్ని రాద్ధాంతం కూడా చేశారు. కానీ బీజేపీ సిద్ధాంతం ఏంటనేది ఈ పది సంవత్సరాల్లో చూశారు అందరూ కూడా. క్రమశిక్షణగా బీజేపీ రాజకీయాలు చూసి పార్టీ అంటే ఇలా ఉండాలి అని కరడగట్టిన కాంగ్రెస్ వాదులు కూడా దీని గురించి మాట్లాడుతున్నారు ఇప్పటికీ కూడా. చిదంబరం లాంటి వారు. ఈ రోజు శశి తరూర్ గారు అయితే డైరెక్ట్ ఇంకా బీజేపీ వైపు వచ్చేసినట్లే ఆ సిద్ధాంతాలు నచ్చి. కాబట్టి ఇప్పుడు మోదీ గారికి సెప్టెంబర్ పదిహేడవ తారీఖు వస్తే డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతాయి. మరి బీజేపీకి అలాంటి నాయకుడు వస్తాడా? మన దేశానికి అలాంటి ప్రధాని మళ్ళీ దొరుకుతాడా? దౌత్యపరంగా ఎంతో సక్సెస్ సాధించాడు, ఎన్నో విజయాలు సాధించాడు. ఈరోజు భారతదేశం వైపు ప్రపంచం చూస్తుంది అంటే కారణం మోదీ గారు. ఈరోజు జీడిపిని నాలుగో స్థానంకి ఐదో స్థానానికి తీసుకెళ్లగలిగినటువంటి నాయకుడు మోదీ గారు. కాబట్టి ఇలాంటి నాయకుడు మన దేశానికి రాగలడా? మళ్ళీ మన దేశానికి ఇంకొక నాయకుడు దొరుకుతాడా? అది కాకుండా రక్షణ వ్యవస్థతో ఆపరేషన్ సింధూరుతో పాకిస్తాన్పై విరుచుకుపడే విధానం కూడా ఈరోజు మనం గర్వంగా చెప్పుకుంటున్నాం. మరి రెండు వేల పద్నాలుగు నుంచి రక్షణ బడ్జెట్ బాగా పెంచింది కూడా ఈ బీజేపీ ప్రభుత్వమే, ఈ నరేంద్రుడి నాయకత్వంలో. అయితే మనం చూసుకున్నట్లయితే నరేంద్ర మోదీ గారు రిటైర్మెంట్ అయితే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదిహేడున గనక ఆయన రిటైర్మెంట్ అయితే అలాంటి కరిష్మా, అలాంటి చరిష్మా, ఇలాంటి నాయకుడు దొరుకుతాడంటే మీరు చూసుకున్నట్లయితే నరేంద్ర మోదీ గారు పన్నెండు సంవత్సరాలు గుజరాత్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. అలాగే ఇప్పుడు పదకొండు సంవత్సరాలు భారత ప్రధానిగా పనిచేశారు. చాలా అద్భుతమైనటువంటి పనితీరే. కానీ ఈ పనితీరు వెనక, ఇక్కడ గెలుపు వెనక ఆర్ఎస్ఎస్ ఉంటుంది, అలాగే మన విదేశాంగ మంత్రి జైశంకర్ లాంటి నాయకత్వం ఉంటుంది, మన అజిత్ దోవల్ గారు లాంటి వారు ఒక స్పై గూఢాచారి ఉంటారు. అలాగే ఈరోజు హోంమంత్రిగా పనిచేస్తున్నటువంటి అమిత్ అమిత్ షా గారు బీజేపీ పార్టీకే రైట్ హ్యాండ్. ఇక వీళ్ళు కాకుండా చాలామంది నాయకులు దీనికి ఉన్నారు. అదానీ లాంటి వాళ్ళు కావచ్చు, అంటే ఆర్థికంగా ఆర్థిక బలం ఇవ్వడానికి అదానీ లాంటి వారు కావచ్చు. ఎవడెన్ని విమర్శలు చేసినా పట్టించుకోకండి. అదానీ లాంటి ఒక ఆర్థిక బలమైనటువంటి నాయకుడు లేకపోతే ఏ పార్టీ కూడా ముందుకు వెళ్ళలేదు. అయితే కొన్ని పార్టీలు చేసినటువంటి తప్పిదాలే ఈరోజు బీజేపీపై విమర్శలు, అంతే తప్ప పీకిందేం లేదు. అంతేకాకుండా ఒక జేపీ నడ్డా లాంటి వాళ్ళు కావచ్చు, నితిన్ గడ్కరీ లాంటి వారు కావచ్చు, వీళ్ళందరూ కూడా వెనకిండి నడిపించినటువంటి వారు. రేపు ప్రధానిగా యోగి ఆదిత్యనాథ్ గారు వచ్చినా, అమిత్ షా గారు వచ్చినా సరే కేవలం వీళ్ళు యాభై శాతం పనిచేస్తే మిగతా యాభై శాతం ఇక్కడ ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, అలాగే వీళ్ళకి వెన్నుదన్నుగా ఉన్నటువంటి ఒక అమిత్ షా, అలాగే యోగి ఆదిత్యనాథ్ లాంటి వాళ్ళు కూడా ఈరోజు మోదీకి వెన్నుదన్నుగా ఉన్నారు. ఇకపోతే జైశంకర్ లాంటి వారు ఉండబట్టే ఈరోజు మనం విదేశాంగ మంత్రిత్వ శాఖలో ఎన్ని విజయాలు సాధించాం. అయితే జీర్ణించుకోలేం, ఎందుకంటే ఒక పటిష్టమైనటువంటి నాయకుడు, ఒక దృఢమైనటువంటి నాయకుడు, ఇలాంటి నాయకత్వాన్ని మనం చూడలేకపోయాం. ముఖ్యంగా మనకి తెలిసి వచ్చిన తర్వాత ఈ మన్మోహన్ సింగ్ గారిని చూసాం మనం. మన్మోహన్ సింగ్ గారు గొప్ప ఆర్థికవేత్త, ఈ దేశానికి చాలా మంచి చేసినటువంటి ఒక మంచి పరిపాలకుడే. కానీ సరైనటువంటి పార్టీలో ఆయన పరిపాలన చేయలేదు. పైగా ఆయనకి ప్రధానమంత్రి పదవి అనేది అలంకారం కాదు. ఆయనే ఆ పదవిని వద్దనేస్తే అయితే ఎవరు మరి చెప్పు చేతల్లో ఉండే ప్రధాని కావాలి. కాబట్టి మరి రెండు వేల నాలుగులో మన్మోహన్ సింగ్ గారిని ప్రధానిగా చేసి రెండు వేల పద్నాలుగు వరకు కొనసాగించింది కాంగ్రెస్. అక్కడ ఎవరు మాట విన్నారో, ఎవరు మాట జరిగిందో అందరికీ తెలుసు, ప్రపంచానికి తెలుసు. సోనియా గాంధీ మొత్తం ఇలా చేతి పెట్టిన ఆడించినటువంటి మాట అందరికీ వాస్తవం. మన్మోహన్ సింగ్ గారు కనీసం మన కాంగ్రెస్కి చెందినటువంటి ఒక్క సీఎం కూడా మన్మోహన్ సింగ్ గారి పేరెత్తలేదు, ఆయనకి గౌరవము ఇవ్వలేదు. అయితే ఎవరికి ఇచ్చారు గౌరవం? సోనియా గాంధీ మాటే చెల్లింది ప్రతి దగ్గర కూడా. కాబట్టి నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో ఇవన్నీ నడుస్తాయి. అయితే మరి ఈ సిద్ధాంతం ప్రకారం పక్కన పెడుతుందంటే పెట్టొచ్చు, పెట్టకపోవచ్చు. డెబ్బై ఐదు సంవత్సరాలు అనేది నరేంద్ర మోదీ గారికి వర్తించాలా, వర్తించకూడదా, లేకపోతే ఇంకేమైనా నిర్ణయాలు తీసుకుంటారా తెలియదు. కానీ వాస్తవం మాత్రం ఏదైతే ఒక సిద్ధాంతం ఉంటుందో అందరికీ అదే సిద్ధాంతం వర్తించాలి. కాబట్టి మనకి మరొక కొత్త నాయకుడు అమిత్ షా గారు రావచ్చు, లేదా యోగి ఆదిత్యనాథ్ గారు రావచ్చు. మరి వీళ్ళు వస్తే, ఇప్పుడు మోదీ గారు వచ్చారు కాబట్టి అమిత్ షా లాంటి నాయకుడు పక్కనే కుడిభుజంగా ఉన్నారు, మరి కొంతమంది నాయకులు ఉన్నారు. మరి అమిత్ షా గారు ప్రధాని అయితే మరి ఆయనకి ఎవరంటే ఎవరిని పెట్టాలో ఆర్ఎస్ఎస్కి తెలుసు, ఎవరిని పెట్టాలో బీజేపీ ప్రభుత్వం నిర్ణయిస్తుంది. కాబట్టి ఇది మాత్రం మరి తప్పదు, మీకైనా నాకైనా ఎవరికైనా జీర్ణించుకోవడానికి కష్టమే అయినా సెప్టెంబర్ పదిహేడు తర్వాత రాజకీయాలు సమీకరణాలు మారుతాయి. ఖచ్చితంగా మోదీ గారు అయితే రిటైర్ అవుతారు, తప్పదు. ఇంకా సిద్ధాంతం ప్రకారం ఇది బాధాకరమే. కానీ మరి ఒకవేళ చెప్పలేను, నేనేదో చెప్పేస్తానని కాదు, కానీ బీజేపీ నిర్ణయం తీసుకోవచ్చు. బీజేపీ ఏ నిర్ణయమైనా తీసుకోవచ్చు, దేశం కోసం ధర్మం కోసం, ఇంతకు మించి ఏం కాదు కదా. ఏ నిర్ణయమైనా దేశం కోసం ధర్మం కోసం. ఆ నిర్ణయాలు మారొచ్చు, మార్పులు చెందొచ్చు.